హాయ్, ఇవాళ వ్లాగ్ మా అఖిలది. అఖిల త్వరగా రా. కూరగాయల షాప్ కాదురా, అఖిలక్కకి gold. ఇవాళ వ్లాగ్ అఖిలకి ఒక చిన్ని నెక్లెస్ తీసుకోవడానికి వెళ్ళాము. శాలరీ మా దగ్గరే ఉంటుందన్నమాట. వాళ్ళ మదర్స్కి ఇస్తే ఏమవుతుంది అఖిల? మీ ఇంట్లో ఇస్తే నీ శాలరీ తాగేస్తారు అని చెప్తుంది వాళ్ళ నాన్న. సో మన దగ్గరే పెట్టుకున్నాము, స్కీమ్ కడుతున్నాం అనమాట తనిష్క్లో. సో అందుకని వెళ్ళాము. 2 చైన్స్ సెలెక్ట్ చేసుకుంది అఖిలని. నచ్చిందా? నవ్వొచ్చు కొంచెం. 2 నెక్లెస్లో సెకండ్ది సెలెక్ట్ చేసుకుంది అఖిల. ఫుల్ ఖుషిగా ఉన్నావు కానీ ఓపెన్ చేయి.
ఇది అక్కది.
అది అక్కది. అక్కకేం లేదు, $1. కానీ నీ చైన్ చూపించు. నీ ఫస్ట్ అవునానా, నీ ఫస్ట్గా కొనుక్కునింది అఖిల ఇది నువ్వు. నచ్చింది అఖిల?
నచ్చింది.
రేపు మీ అమ్మకి చూపిస్తావా?
చూపిస్తా.
ఇలాంటివి ఇంకా చాలా చాలా కొనుక్కో అఖిలక్క.
ఓకే.
ఏమైనా చెప్తావా నా సబ్స్క్రైబర్స్కి? సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవే, నవ్వుతున్నావు.
సబ్స్క్రైబ్ చేయండి.